కాబట్టి లేఖ వరకే నేను ప్రస్తావించాను, మీరు ఇచ్చినాక దాని గురించి మాట్లాడదాం. ఎస్, ఇప్పుడు పక్కన పెడితే ఇది ఒకసారి మీరు చూడండి, ఒక పీసీఆర్ ఒకసారి పవర్ బిల్ పే చేయండి. ఆ పవర్ బిల్ ఒకసారి చూస్తే మీ ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రస్తుతం లాస్ట్ మంత్కి సంబంధించినటువంటి పవర్ బిల్ అండి ఇది. ఇందులో మీరు FPPCA charges అంటే fuel and power purchase cost adjustment అంటాం దీన్ని. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఫీజు యాడ్ అవుతుంది ఇవన్నీ ఎలక్ట్రిసిటీ బిల్స్లో.
అవును
మరి దీన్ని మీరు FPCCA ఒకసారి కానీ మనం చూస్తే 2023 మార్చిలో, ఇందాక కూడా చెప్పాను నేను, బహుశా అప్పుడు మీరు లేరనుకుంటాను, మార్చిలో 10 రూపాయల 25 పైసలు ఈ ఒక్క బిల్లుకి సంబంధించి, 2023 10వ నెలలో 96 రూపాయల 34 పైసలు, 2024 6వ నెలలో 50 రూపాయల 46 పైసలు, 2025 నవంబర్లో 90 రూపాయలు. మీరు అడిషనల్గా ప్రజలకి ఇది ఒక భారంగా కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను మేము ట్రూ అప్ ఛార్జీల రూపంలో చేస్తూ ఉంటున్నారు. మరి ఈ FPPCA విధానం ఏదైతే ఉందో ఈ ఛార్జీల విషయంలో కూడా కొంచెం పారదర్శకంగా వ్యవహరించి ట్రూ అప్ ఛార్జీల రూపంలో ఈ హిడెన్ ఛార్జెస్ కూడా తీసేస్తే బాగుంటుంది కదా.
అదే బాధుడండి, అదే బాధుడే బాధుడండి,
ఒక నిమిషం సార్, రమేష్ గారు ఉండండి, చేస్తే బాగుంటుంది కదా, ఏమంటారు రామ్మోహన్ రెడ్డి గారు?
సార్ సార్ బాదుడే
అదే బాధుడే బాధుడండి. వీళ్ళు
ఖచ్చితంగా ఖచ్చితంగా
సార్ ఒక్క నిమిషం రమేష్
అధికారంలోకి వచ్చాక కూడా
ఖచ్చితంగా మీరు చెప్పిన ప్రపోజల్
గారు ప్లీజ్, రమేష్
మీకు 6వ నెలలో 11వ
సార్ ఇక్కడ వైసీపీ
గారు ఒక్క నిమిషం, నేను
నెలలో కూడా వేశారు
నాయకులు
ప్రశ్న అడిగాను, వారు సమాధానం చెప్తారు.
వీళ్ళు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను ప్రశ్న అడిగారు, వారు సమాధానం చెప్తారు.
సార్.
వెయిట్ ప్లీజ్ సార్, మాట్లాడండి.
సార్ ఇప్పుడు మీరు చెప్పింది 100% కరెక్ట్ సార్. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం పునరాలోచన చేయాలి. చేసి మీరు చెప్పినట్టు ఏదైతే ఈ ఎఫ్ఎఫ్పి ఖచ్చితంగా మనం తగ్గిస్తే రాష్ట్ర ప్రజలకి మరికొంత భారం కూడా తగ్గించే అవకాశం ఉంది.
ఎస్,
అయితే ఇక్కడ బాదుడే బాదుడే అన్న కార్యక్రమం చేసింది ఎవరు సార్? అసలు బాదుడే బాదుడే అన్న కార్యక్రమం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. వైసీపీ నాయకులు కరెంటు బిల్లులు పెంచితే ఆనాడు బాదుడే బాదుడు కార్యక్రమం శ్రీకారం చుట్టాం మేము.
మీరు ఆ బాధుడే బాధుడు ఆ రోజు
అవును.
దాన్నే వైసీపీ నాయకులు బాదుడే బాదుడు బాదుడే బాదుడు అనుకుని చదువుకుంటే ఎట్లా సార్?
కార్యక్రమం చేసి ఈ రోజు బాదుతున్నారు అని చెప్తున్నాను రామ్మోహన్ నాయుడు గారు.
నాకు అర్థం కాదు. నేనేమంటున్నానంటే ఏ ప్రభుత్వాలైనా సరే పర్మనెంట్ కాదు, ప్రభుత్వాలు మారుతాయి కానీ ప్రజలకు న్యాయం చేయాలి. ఈరోజు రైతులకి ఉచిత కరెంటు, విద్యుత్ కరెంటు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది సార్. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల పైన, ప్రభుత్వాల పైన ఉంది. అందులో భాగంగా ఈ రోజు మేము రాసాం లేఖ రాసి ఆనందంగా ఉండాలి తప్ప ఈ రోజు ఎందుకు చంకలు గుద్దుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లా. మీరు కూడా దాన్ని ఖచ్చితంగా స్వీకరించాల్సిన బాధ్యత వైసీపీ నాయకుల పైన ఉంది. వైసీపీ నాయకులు ఖచ్చితంగా స్వీకరించాలి. గతంలో మీరు ఎప్పుడైనా ఛార్జీలు తగ్గించారా? గతంలో ఆ రోజు రాష్ట్ర ప్రజలందరూ రోడ్లు ఎక్కితే ఆ రోజు ఎందుకు మాట్లాడేపారు వైసీపీ నాయకులు?
రామ్మోహన్ నాయుడు గారు ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆ రెండు ఛార్జీల యొక్క విషయం గురించి సమాధానం చెప్పండి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించలేదు?
మీరు ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఎందుకు ప్రశ్నించండి?
ఆ FPPCA charges గురించి చెప్పండి.
నేను చాలా క్లారిటీగా సమాధానం చెప్తున్నాను, మీకే సమాధానం దొరకట్లా. నేను చాలా క్లారిటీగా సమాధానం చెప్తున్నాను మీకు. ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించడానికి ఈ రోజు మీకు 5,000 సుమారు 4,498 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం అధిక భారం మోస్తుందంటే మీరు ఖచ్చితంగా దాన్ని హర్షించాల్సిన బాధ్యత ఉంది.
మీరు అడిగారు పేమెంట్ చేస్తారని. గతంలో మీరు బకాయిలు పెట్టిన పేమెంట్ ఎంత సార్? గతంలో వైసీపీ నాయకులు ఆ రోజు రాష్ట్రాన్ని అస్తావ్యస్తం చేసేసి ఈ రాష్ట్ర ప్రజల మీద పూర్తిగా భారాలు వేసేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒంటెత్తు పోకడాలకు వెళ్ళి రాజకీయాలు చేసి ఈ రాష్ట్ర ప్రజల 11 సీట్లు తీసుకొచ్చి పక్కన పడేస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ వైసీపీ నాయకులు ఏదో అధికారంలో ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా సార్? ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మీరు గమనించుకోవాలి. ఒంటెత్తు పోకడాలకు వెళ్తే ఖచ్చితంగా కటకటాల పాలు పడతారు ఎవరైనా సరే, అందులో మొహమాటం అయితే లేదు.
బెదిరిస్తున్నారా అండి?
ఈరోజు ఏదైతే
బెదిరిస్తున్నారా అండి?
Okay sir, yes yes
అంటే అడిగితే కటకటాల పాలు చేస్తారా? అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు అరెస్టులు చేస్తారా?
ఏంది సార్ మీరు అడిగింది? ఏంది అడిగారు మీరు? గతంలో పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది మీకు.
బెదిరిస్తున్నారా అండి? కటకటాల పాలు చేస్తాం. ఎవరిని బెదిరిస్తావు నువ్వు?
5 సంవత్సరాలు 200 రూపాయలు పెన్షన్ పెంచడానికి మీకు 5 సంవత్సరాలు పట్టింది సార్.
ఎవరిని బెదిరిస్తావు? ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు?
సిగ్గు తెచ్చుకోండి సార్, ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నారు.
సిగ్గు మీకుండాలి.
సిగ్గు తెచ్చుకోవాలి వైసీపీ నాయకులు అడుగుతున్నా, 1000 రూపాయలు పెంచడానికి, 1000 రూపాయలు పెంచడానికి సిగ్గు తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. అంటే ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగితే కటకటాల పాలు చేస్తారా?
1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది, 5 ఏళ్ళు పట్టింది సార్ జగన్మోహన్ రెడ్డికి.
సిగ్గు లేకుండా మీరు చేయగలిగింది అదే, మీరు ఇంకేమీ చేయలేరు.
జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు పట్టింది. కుట్ర రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు, మర్డర్ రాజకీయాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి.
అడిగితే అరెస్టులు చేయడం,
మెగా డిఎస్సి ఇచ్చాం సార్, 16,000 మంది మెగా డిఎస్సి ఇచ్చాం,
మాత్రమే మీరు చేయగలరు. వేరేది మీరేం చేయలేరు. ఈ రాష్ట్ర ప్రజలకు మీరేం మంచి
okay sir,
6,900 మంది
చేయలేరు.
okay okay.
Constable.